నమస్కారం, welcome to reflection news.
నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు మీ నుండి వస్తున్న సహాయంతో ఈ రెండు సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చ పడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. రిఫ్లెక్షన్ ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్పా.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో బీహార్ కీలకమైన ఎన్నికల యుద్ధానికి దిగుతుండగా ప్రతిపక్షాలు మరోసారి పాత నాటకం వైపు మొగ్గు చూపుతున్నాయి. ఓటర్లు ఓటు హక్కును కోల్పోవడంపై ఆగ్రహాన్ని సృష్టించడం ఈ కథనం యొక్క ప్రధాన అంశం. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్, ఇది ఎన్నికల సంస్కరణల ఎన్జిఓ అని పిలువబడేది. ఇది ప్రపంచీకరణ నెట్వర్క్తో, ముఖ్యంగా జార్జ్ సోరోస్ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్లతో లోతైన మరియు ఆర్థిక సైద్ధాంతిక సంబంధాలు కలిగి ఉన్న ఒక సంస్థ. ప్రతిపక్ష మహాగఠబంధన్ వామపక్ష మేధావులతో ఒక విభాగం మరియు ప్రశాంత్ భూషణ్ వంటి కార్యకర్త న్యాయవాదులు డీలో భాగస్వాములై ఉన్నారు. ఊహించినట్లుగానే ఆ ఎన్జిఓ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఓటర్లను భయపెట్టే సామూహిక ఓటు హక్కుల తొలగింపును ఉద్దేశించి కాంగ్రెస్ నాయకుడు Rahul gandhi తన ఇటీవల బీహార్ ప్రచార ప్రసంగంలో అవే చర్చనీయాంశ పాయింట్లను గుర్తు చేశాడు. భారత ఎన్నికల సంఘంపై సుప్రీంకోర్టులో లిటిగేషన్ వేయడం నుండి Rahul gandhi నేతృత్వంలో పాట్నా వీధుల్లో నిరసనను ర్యాలీ చేయడం వరకు ఈ అనుబంధ పేదలు మరియు అణగారిన వర్గాలను ఓటు హక్కును కోల్పోయేలా చేయడానికి ఒక దుష్ట కుట్రగా చట్టబద్ధంగా అధికారం పొందిన ఓటర్ల జాబితా సవరణను స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను చిత్రీకరించడానికి ప్రయత్నిస్తోంది. వాస్తవాలను చట్టానికి ఇంకా ఎన్నికల సంఘం యొక్క రాజ్యాంగ ఆదేశాన్ని ఉద్దేశపూర్వకంగా మరిచిపోతున్నట్టు వాదనలు వినిపిస్తున్నాయి. జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున భారత ఎన్నికల సంఘం బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక ఇంటెన్సివ్ సవరణను ఆదేశించింది. బోగస్ ఎంట్రీలను తొలగించడం మరియు ఎన్నికల సమగ్రతను నిర్ధారించడం లక్ష్యంగా ఇది ఒక ప్రామాణిక చట్టపరమైన ప్రక్రియ. కానీ ఏడీఆర్ ఖచ్చితమైన సమయంలో ఈ ఆదేశాలు మూడు కోట్లకు పైగా ఓటర్లను, ముఖ్యంగా అణగారిన వర్గాలకు చెందిన వారి ఓటు హక్కును కోల్పోతుందని పేర్కొంటూ ఒక పిటిషన్ జారీ చేసింది. ఆధార్, రేషన్ కార్డులను చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డుగా మినహాయించడం, రుజువు భారాన్ని ఓటర్లపై మార్చడం, తల్లిదండ్రుల పౌరసత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం మరియు పోలింగ్ పరిమితమైన స్థితిలో అసమంజసమైన కార్యకలాపాలను పిటిషన్ వ్యతిరేకిస్తోంది.
Rahul gandhi ప్రచార దాడిలో చేరారు. ఈసీఐ యొక్క ఎస్ఐఆర్ ఆదేశంపై ప్రతిపక్షాల ఉన్మాదం జూలై తొమ్మిదిన కాంగ్రెస్ నేతృత్వంలోని మహాగఠబంధన్ ప్రకటించిన రాష్ట్రవ్యాప్త బంద్కు పిలుపునివ్వడంతో తారాస్థాయికి చేరుకుంది. మరియు ఏదైనా నిరసనకు మాత్రమే కాదు, Rahul gandhi స్వయంగా దీనికి నాయకత్వం వహించనున్నారు. మా నాయకుడు Rahul gandhi నిరసనకు నాయకత్వం వహించడానికి వస్తున్నారు. ఆయన ఆదాయపు పన్ను రౌండ్ అబౌట్ నుంచి ఎన్నికల కమిషన్ కార్యాలయం వరకు గ్రౌండ్ మార్చ్కు నాయకత్వం వహిస్తారని బీహార్ కాంగ్రెస్ చీఫ్ రాజేష్ కుమార్ అన్నారు. ఎన్నికల కమిషన్ చట్టపరమైన పరిధిలో ఉన్న ఎన్నికల శుభ్రపరచడాన్ని నిరసిస్తూ ప్రతిపక్షాలు రోడ్లను దిగ్బంధించడం, రవాణాను అంతరాయం కలిగించడం మరియు పౌర జీవనాన్ని స్తంభింపజేయాలని ప్రణాళికలు వేశాయి. కుమార్ మరియు పవన్ ఖేరా మరియు కేసీ వేణుగోపాల్ వంటి ఇతర కాంగ్రెస్ నాయకులు ఎస్ఐఆర్ను చట్టవిరుద్ధం అని పిలిచారు. బీహార్ జనాభాలో తొంభై శాతం మందికి అవసరమైన పత్రాలు లేవని ఆరోపించారు. ఈ గణాంకాలు గాలిలో నుండి బయటకు వచ్చాయి, దీనికి ఎటువంటి అనుభవిక మద్దతు లేదు. ప్రతాప్ భాను మెహతా ఆందోళనకరమైన కథనంతో ప్రశాంత్ భూషణ్ ప్రచారాన్ని విస్తృతం చేశారు. Rahul gandhi మాత్రమే కాదు, మరికొందరు కూడా ఎస్ఐఆర్ చుట్టూ ఉన్న ప్రచారాన్ని మరింతగా పెంచారు. జూలై ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదున ప్రశాంత్ భూషణ్ the Indian ఎక్స్ప్రెస్లో ప్రచురించిన ప్రతాప్ భాను మెహతా ఆందోళనకరమైన కథనంతో ప్రశాంత్ భూషణ్ ప్రచారాన్ని విస్తృతం చేశారు. Rahul gandhi మాత్రమే కాదు, మరికొందరు కూడా ఎస్ఐఆర్ చుట్టూ ఉన్న ప్రచారాన్ని మరింతగా పెంచారు. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రశాంత్ భూషణ్ the Indian ఎక్స్ప్రెస్లో ప్రచురితమైన ప్రతాప్ భాను మెహతా కథనాన్ని ప్రమోట్ చేయడానికి ఎక్స్కి వెళ్లారు. భూషణ్ దీనిని బీహార్ ఎన్నికల ముందు ఈసీ యొక్క ప్రత్యేక సవరణ వ్యాయామం లక్షలాది మంది ఓటర్లు ఓటు హక్కును తొలగించడానికి ఎలా రూపొందించబడిందనే దానిపై ఒక అద్భుతమైన వ్యాసంగా అభివర్ణించారు. అయితే మెహతా ఇండియన్ ఎక్స్ప్రెస్కు రాసిన తన కాలంలో ఈసీ ఆదేశాన్ని బ్యూరోక్రటిక్ అతిక్రమణ, బ్యాక్డోర్ ఎన్ఆర్సీ కోసం పైలట్ మరియు నోట్ల రద్దు తర్కం యొక్క ప్రతిరూపం అని అభివర్ణించారు. ఈ వ్యాసం భయాన్ని రేకెత్తించడం, నిరాధారమైన భయాలను పెంచడం మరియు ఎన్నికల కమిషన్ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజల మనోభావాలను రెచ్చగొట్టడానికి ఒక పాఠ్యపుస్తక ఉదాహరణ. కానీ మరింత ఆసక్తికరంగా ఏడీఆర్ తన చట్టపరమైన సవాలులో చేసిన ఆధారాలు లేని వాదనను దాదాపు పదే పదే ప్రతిధ్వనించింది. కానీ మెహతా తన వ్యాసంలో చేసిన సమస్యాత్మక వాదనను విడదీయడం ముఖ్యం. డాక్యుమెంటేషన్ అవసరాలు అబ్బురపరిచేంత సంక్లిష్టంగా ఉన్నాయని మెహతా పేర్కొన్నారు. అవి మునుపటి ఓటర్ల జాబితా సవరణలో ఉపయోగించిన చట్టపరమైన నిబంధనల నుండి తీసుకోబడ్డాయని అంగీకరించడంలో విఫలమయ్యారు. మునుపటి సారాంశ సవరణలో ఈసీ ఇప్పటికే ఇలాంటి ఆందోళనలను ప్రస్తావించినప్పటికీ లక్షలాది మంది ఓటర్లను మినహాయించవచ్చు అని ఆయన ఆరోపించారు. దశాబ్ద కాలంగా భారత ఎన్నికల ప్రక్రియలో విధానపరమైన రక్షణలు ఒక ప్రధాన లక్షణంగా ఉన్నప్పటికీ ఎలక్ట్రోల్ రిజిస్ట్రేషన్ అధికారులు చేసే మొత్తం ధృవీకరణ ప్రక్రియను ఏకపక్షంగా ఉండే అవకాశం ఉందని ఈ వ్యాసం ఖండిస్తోంది. అత్యంత రెచ్చగొట్టే విధంగా ఇది బీహార్ గురించి మాత్రమే కాదు, బ్యాక్డోర్ ఎన్ఆర్సీ అని మెహతా ప్రకటించాడు. ఇది అణగారిన వర్గాలలో భయాలను రేకెత్తించడానికి ఉద్దేశపూర్వకంగా ఉపయోగించే రాజకీయ కుక్క విజిల్. ఎన్ఆర్సీ తరచుగా మోడీ వ్యతిరేక శక్తులను సమీకరించడానికి ఒక పక్షపాతంగా లేవనెత్తబడింది. ముఖ్యంగా సిఏఏ ఆమోద సమయంలో భారతదేశంలోని సమస్యాత్మక పొరుగు ప్రాంతాల నుండి మతపరమైన మైనారిటీల పౌరసత్వాన్ని వేగంగా ట్రాక్ చేయడానికి ఉద్దేశించిన చట్టాన్ని అణగదొక్కడానికి ఇలాంటి భయాలు లేవనెత్తబడినప్పుడు. మొత్తం మీద ఏడీఆర్ విస్తృత ప్రపంచీకరణ నెట్వర్క్లో పరిశోధన మేధో విభాగ పాత్రను పోషిస్తోంది. విదేశీ నిధులతో నడిచే ఎన్జిఓలు, ప్రచార మాధ్యమాలు, న్యాయపరమైన క్రియాశీలత, రాజకీయ ప్రతిధ్వని ఛాంబర్లు, ప్రతి విభాగం దాని పాత్రను పోషిస్తోంది. ఏడీఆర్ డేటా మరియు పరిశోధనను సృష్టించింది. విదేశీ మరియు దేశీయ మీడియా దానిని గాలి కొదిలేస్తోంది. రాజకీయ నాయకులు దానిని క్షేత్రస్థాయిలో విస్తృతం చేస్తున్నారు. న్యాయ వ్యవస్థ అవసరమైన వాణిజ్యాలలోకి లాగబడుతోంది. సంస్థపై ప్రజల విశ్వాసం క్రమంగా క్షీణిస్తోంది. ఏడీఆర్ కేవలం ఒక ఎన్జిఓ కాదు, ఇది రాజకీయ యుద్ధానికి ఒక సాధనం. భారత ప్రజాస్వామ్యంలో ఎటువంటి వాటా లేని కానీ దానిని అంతరాయం కలిగించడంలో గొప్ప ఆసక్తి ఉన్న శక్తులచే ఇది నిధులు సమకూర్చుతుంది. రాఫెల్ గురించి అబద్ధాలు వ్యాప్తి చేయడం, ఎన్నికల సంఘాన్ని అణగదొక్కడం, అనవసరమైన విషయాలపై ఉన్మాదం సృష్టించడం నుండి ఇప్పుడు బీహార్లో ఓటర్లు అణిచివేత అపోహను రేకెత్తించడం వరకు ఏడీఆర్ భారత ప్రజాస్వామ్య సంస్థను హాని కలిగించే మరియు వాటి విశ్వసనీయతపై సందేహాలను కలిగించే విధంగా నిరంతరం వ్యవహరిస్తోంది. మరియు ప్రతిసారి దాని స్క్రిప్ట్ను Rahul gandhi మరియు అతని మిత్రులు పదానికి పదాన్ని ఎంచుకొని వివరిస్తారు. మనం డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే ఇది ఖచ్చితంగా భారతదేశ ఎన్నికల సంస్థను బలహీనం చేసి కుతంత్రాల ద్వారా మళ్ళీ ఏదో చిచ్చు పెట్టాలనేదే కాంగ్రెస్ లీడర్ Rahul gandhi పన్నాగం. Jai Hind, భారత్ మాతాకి జై.